తెదేపా పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు పిలుపు మేరకు నగరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గాలి భానుప్రకాష్ గారి ఆదేశాల మేరకు మౌన ప్రదర్శన జరిగింది. నడు రోడ్డులో హత్య కాబడ్డ రమ్య సంస్మరణ దినం సందర్భంగా నగరి పట్టణ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల మౌన ప్రదర్శన ఖిలా పట్టు సరిహద్దు నుండి అంబేద్కర్ విగ్రహం వరకు రమ్య ఆత్మకు శాంతి కలగాలని, ఇరవై ఒక్క రోజులు గడిచినా కేసునందు పురోభివృద్ధి చెందలేదని, ప్రభుత్వం వెంటనే నిందితులపై కఠిన శిక్ష విధించాలని, రమ్య కుటుంబానికి న్యాయం చేయాలని తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ కార్యదర్శి బాలాజీ, మాజీ జిల్లా కార్యదర్శి జ్యోతి నాయుడు, ఆలయ మాజీ చైర్మన్ కృష్ణారెడ్డి, ముస్లిం మైనార్టీ జిల్లా పార్టీ సభ్యులు అమానుల్లా, ఉపాధ్యక్షులు యుగంధర్, కార్యదర్శి గుణశేఖర్, యువజన జిల్లా నాయకులు చిట్టి, ఎన్టీ రాజా, మున్సిపల్ యువజన సభ్యులు అశోక్, రవికుమార్, ఆకుల అశోక్ ఈ కార్యక్రమంలో.
జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు జాతీయ కార్యదర్శి నారా లోకేష్ గారు పిలుపు మేరకు గౌరవనీయులైన నగిరి ఇన్ఛార్జ్ గాలి భానుప్రకాష్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున హత్య చేయబడిన రమ్య కుటుంబాన్ని రక్షించాలని, వారికి సరైన నిధులు చేకూర్చాలని, వారికి మంచి ఉద్యోగము, సుమారు యాభై లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు దిశ ఏర్పాటు యాప్తో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం ఇరవై ఒక్క రోజులు గడువు ఇచ్చినా ఇంతవరకు నిందితుల్ని ఎటువంటి శిక్ష లేకుండా ఉండటం చాలా బాధాకరమైన విషయం. ప్రభుత్వము మొండి వైఖరితో ఈ యొక్క దీన్ని కూడా చేస్తున్నది. కావున దయచేసి ఎవరైతే ఈ హత్యకు పురికొల్పు చేశారో వాళ్ళంతా కూడా శిక్షించాలని చెప్పి మరి మరి తెలుగుదేశం పార్టీ తరఫున కోరుతున్నాము. దయచేసి ఈ బడుగు వర్గాలపైన, హరిజనులపైన, గిరిజనులపైన జరిగే అత్యాచారాన్ని తెలుగుదేశం పూర్తిగా ఖండిస్తుంది. దీనికి పూర్తి బాధ్యత వహించి వెంటనే వారిని శిక్షించాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.